నేను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి ఉత్తరం రాసిన, మీకు బాధ్యత ఉంది అని. ఐదు మార్చి నాడు బనకచర్ల మీద సిద్దిపేటలో ప్రెస్ మీట్ పెట్టినా, ఇది దుబ్బాకలో మా ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పెట్టినా. తర్వాత ఇరవై ఐదు మే తెలంగాణ భవన్లో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినా. ఆరు జూన్ ప్రెస్ మీట్ మాట్లాడిన దుబ్బాకలో. తర్వాత పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు నేను పీపీటీ పెట్టిన. ఇక్కడ మళ్ళీ ట్విస్ట్ ఉన్నది. ఇదే మెయిన్ హాల్లో మీరందరు మీ సాక్షిగా పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు నాడు నేను ఇక్కడ పీపీటీ పెట్టినా. నాలుగు గంటలకు నేను పీపీటీ పెడితే కరెక్ట్గా ఐదున్నరకు మళ్ళీ బ్యాక్ డేట్ ఉత్తరం రిలీజ్ చేసిండు. మీ మీ మీరే సాక్ష్యం. మీ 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 ప్రెస్ రిలీజెస్ చూడండి, కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసిన ప్రెస్ రిలీజ్ చూడండి. నాలుగు గంటలకు గోదావరి బనకచర్ల మీద నేను పీపీటీ పెట్టి ఈ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ను, ఈ ప్రభుత్వం యొక్క తప్పిదాలను నేను ఎత్తి చూపితే ఐదున్నరకు నిన్న డేట్ వేసి ఉత్తరం రాసి ఐదున్నరకు ప్రెస్కు రిలీజ్ చేస్తాడు. ఇది అంటే మీ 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 నిజాయితీ ఏందో, మీ సిన్సియారిటీ ఏందో ఇంత స్పష్టంగా దొరికిపోయింది మీరు. అసలు గోదావరి బనకచర్ల మీద పోరాడింది బీఆర్ఎస్, మొద్దు నిద్రపోతున్నట్టు నటిస్తున్న కాంగ్రెస్ను ముళ్ళుగట్టెతో పొడిచి నిద్ర లేపింది బీఆర్ఎస్. ఇవాళ టీఓఆర్ ఆగిందంటే కూడా ఆ తాత్కాలికమే, బట్ అది జరిగిందంటే కూడా అది బీఆర్ఎస్ పోరాట ఫలితం.